ఫస్ట్ డే నుంచి చెప్తానే ఉన్నా, మీ వేషం సరిగ్గా లేకపోతే వ్యవహారం వేరేలా ఉంటుందని. ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో ఉన్నాం. మీ దరిద్రం ఎక్కడితో వదిలిపోవాలా లేకపోతే ముందుకు కంటిన్యూ అవ్వాలనేది మీ చేతుల్లోనే ఉంది. చూడండి, మీరు శుభ్రంగా ఉన్నంత వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం మాకేం లేదు. కానీ మేము ఇలాగే తిరుగుతాం, ఇలాగే చేస్తాం. రీసెంట్గా మళ్ళీ మీకు తోకలు వస్తున్నాయి. బార్ల దగ్గర, వైన్ షాపుల దగ్గర పోయి చిల్లర కోసం ఆడిని ఈడిని బతిమాలో బెదిరించో చిల్లర లాక్కుంటున్నట్టుగా కొంతమంది మీద నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. చెప్తున్నా, వాడు కనుక నా చేతికి దొరికితే మాత్రం మళ్ళీ మళ్ళీ మీరు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడతారు. నా దగ్గర ఉన్నాయి కొన్ని పేర్లు, అవి నేను ఎలాగో చేస్తాను. కానీ కొత్తగా ఎవడైనా అలాంటి ఆలోచనలు ఉంటే మాత్రం అది ఎక్కడితో ఆపేసేయండి. అలాగే రాత్రులు మీలో చాలామంది కష్టపడి పని చేసుకుంటూ ఉంటారు. నిజంగా పని చేసుకుని తిరిగి వస్తూ అయితే పరిగెత్తాల్సిన అవసరం లే. రీసెంట్గా వించిపేట మాంతిపురం ఏరియాలో ఒక ఇద్దరు పరిగెత్తారు మనోళ్ళు. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. సుబ్బారావు, నీకు ఇప్పుడు కిందకి వెళ్ళాక చెప్తా, వాళ్ళిద్దరిని ఆపు. నిజంగా కష్టపడి పని చేయడానికి బయట తిరిగితే మీరు ఎవరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీకు కనపడినప్పుడు వచ్చి ఫలానా పనికి వెళ్ళొస్తుందని చెప్పొచ్చు. నువ్వు ఏదో సన్నాసి పని చేసి వస్తున్నావు కాబట్టి పరిగెడుతున్నావు. అర్థమవుతుందా? పద్ధతులు మార్చుకోండి, బిహేవియర్ మార్చుకోండి. శుభ్రంగా ఉన్నంత వరకు అంతా బాగానే ఉంటుంది.